అమ్మా, ఇక్కడ ఏం వద్దాం ఇప్పుడు మేము బాధలో ఉన్నాము. మీరు ఏమంటే బయటికి వెళ్ళి మాట్లాడండి. ఇక్కడ మేము ఇప్పుడు బాధలో ఉన్నాము.
పంపించండి, అందరినీ వెళ్ళిపోయినారమ్మా, పంపించండి. శవం దగ్గర మాత్రం గొడవ చేయొద్దు.
ఏం ఇక్కడ ఎందుకు? ఏమైనా ఉంటే బయట మాట్లాడండి.
డబ్బులు మూడో దాని దాకా అయినా సరే బాధపడలేదు.
ఏం చేద్దామని మీరు అందరూ? ఏం కాదంటే అవతల చచ్చిపోయిన మనిషి దగ్గర మనశ్శాంతిగా కూర్చొని ఎవరినైనా
మరి అవును, ఏడు మొత్తం మేముంటే మీరు ఇచ్చేయంట కాసులు కొన్ని ఇచ్చి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు మీరు ఒకసారి వచ్చి గొడవలు పడుకుంటే
వచ్చి అందరూ ఒకసారి వచ్చేసి కూడా ఏం చేద్దామని మీరు అందరూ? ఎవరికాయలు ఆ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది, ఈ పార్టీ వాళ్ళు చచ్చిపోయింది.
ఏమో నీకు ఇష్టమైన మీ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఇస్తారు, ఒకరికి వెళ్ళిపోవాలి.
చూశారు, వెళ్ళిపోవటమే.
చచ్చిపోయిన మనిషి దగ్గరికి వచ్చి పార్టీలు ఎవరు మెచ్చుకొస్తారా ఏంటి?
మరి నాలుగు ఓట్లు పడాలి.
ఓట్లు పడాలంటే శవంతో తీసుకెళ్ళి లేపించుకోమను, శవాన్ని లేపుకెళ్ళి లేపించుకోమను.
ఓట్లు పడాలంటే అయ్యో లేపించుకో, ఎవరి ఇష్టం అది. నా మనిషి లేపితే లేపించుకోండి, ఓటు లేపుతారేమో.
ఓట్లు యువతలో తీసుకొచ్చుకోవాలి.
మళ్ళీ
అందరూ ఏకం పాకం చేసేసి ఎవరికి ఎవరిని కాకోకుండా చేస్తారు?
కొట్టుకోమని గూడు గూడు కొట్టుకోమని.
అదే మరి వాళ్ళ మీద కట్టెళ్తే, సాయిబుల మీద కట్టెళ్తే ఊరుకుంటారా?
Hello A P, bye bye Y C P.